అక్కడి అద్భుతాలను ఏ శిల్పకారుడు ఉలితో చెక్కలేదు. ఏ కూలీ రాళ్లెత్తి చెమటోడ్చలేదు. సహజ సిద్ధంగా ఏర్పడిన ఆ రాతి వనాలు చూపర్లను ఎంతగానో ఆకట్టుకుంటున్నాయి. చక్కటి అనుభూతులను గుండెల్లో నింపుతున్న ఈ అద్భుతాలు ప్రభుత్వ నిర్లక్ష్యానికి గురై ప్రాభవం కోల్పోతున్నాయి. ఒకప్పుడు పర్యాటకులను ఆకట్టుకున్న రాక్ గార్డెన్స్ అభివృద్ధికి ఆమడ దూరంలో వెలవెలబోతున్నాయి.
కర్నూలు జిల్లా ఓర్వకల్లు సమీపంలోని రాతివనాలు సహజ సౌందర్యంతో ఆకట్టుకుంటాయి. అగ్నిపర్వతాలు బద్దలవడంతో ఏర్పడ్డ అతి సహజ సిద్ధమైన ప్రకృతి అందాలే ఈ రాతివనాలు. ఈ రాక్ గార్డెన్స్ ఆసియా ఖండంలోనే అతిపెద్దవిగా కోట్ల సంవత్సరాల క్రితమే ఏర్పడినట్లుగా చరిత్రకారులు చెబుతారు. కర్నూలు చిత్తూరు జాతీయ రహదారిని ఆనుకుని ఉండే రాక్ గార్డెన్స్ కనువిందు చేస్తాయి. సుమారు వెయ్యి ఎకరాల విస్తీర్ణంలో రాక్ గార్డెన్స్ విస్తరించాయి. సహజసిద్ధంగా ఏర్పడిన రాళ్లు వివిధ ఆకృతులతో ఇట్టే కట్టిపడేస్తాయి. పచ్చని చెట్ల మధ్యలోంచి కాస్త లోపలికి వెళితే ఏ శిల్పి చెక్కాడా అనే అనుమానం కలగకమానదు. ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ ఆ రాళ్ల మధ్యన నిలబడి సెల్ఫీలు తీసుకోకుండా వెళ్లరు. మరికొందరు ఫోటోషూట్ కోసం ఇక్కడికి వస్తుంటారు. ఎన్నో సీరియళ్లు, సినిమాలు ఇక్కడ షూటింగ్లు జరుపుకున్నాయి. ప్రస్తుతం దీని నిర్వహణ గాడితప్పడంతో పర్యాటకులు కరవయ్యారు.
డెవలప్మెంట్ మాత్రం ఇప్పుడైతే మాత్రం డెవలప్మెంట్ అయితే ఏం లేదు. గతంలో అనేక రకాల ఫంక్షన్లు జరిగాయి ఇక్కడ. అసలు మా మా రాష్ట్రంలో వన్ ఆఫ్ the famous ఇది రాక్ గార్డెన్స్ అంటే. అటువంటిది ఇప్పుడు నిర్మానుష్యంగా ఇక్కడ చూస్తే నిర్మానుష్యంగా ఉంది, ఎక్కడ మనుషులే కనపడలేదు అసలు. గతంలో అయితే రూమ్స్ అన్ని ఫిలప్ అయిపోయి ఉండేటివి, ఇప్పుడైతే అసలు ఏం రూమ్లు ఎక్కడ ఫిలప్ కావడం లేదు. దీనివల్ల ఆదాయం తగ్గిపోతుంది, దీనికి మెయింటెనెన్స్ ఖర్చు ఎక్కువైపోతుంది. రూమ్స్ ఫిలప్ అయ్యి బాగా పర్యాటకులు ఎక్కువ వస్తే గిన డెవలప్ కావడానికి అవకాశం ఉంది.
గతంలో సినీ ఫీల్డ్ వాళ్ళు ఇక్కడ షూటింగ్లు కూడా జరిగినాయి. వాటిని బట్టి గత గత ప్రభుత్వాలు ఈ ఏపీ టూరిజాన్ని, రాక్ గార్డెన్ని డెవలప్ చేస్తూ వచ్చినారు. ఇప్పుడు అలాంటి వాతావరణం కనపడడం లేదు. పర్యాటకంగా చూడడానికి ఇక్కడ ఏ డెవలప్ కనపడడం లేదు. అన్నీ పిల్లలు ఆడుకునే వస్తువులు కానీ, స్పోర్ట్స్ సంబంధించినవి కానీ, లైట్లు కానీ, ఏది కానీ, హోటల్స్ కానీ సరైన అభివృద్ధి కనపడడం లేదు. కాబట్టి ఇదంతా దీనివల్ల ఏమైపోయిందంటే పర్యాటకులంతా తగ్గిపోయినారు. ఇదేమో ఓర్వకల్ అనేది చాలా ఫేమస్ అయిపోయినది. ఎయిర్పోర్ట్ సమీపంలో ఉన్నది, ఆపోజిట్ ఎయిర్పోర్ట్ ఉన్నది, ఎయిర్పోర్ట్ ఉన్నది కానీ ఇక్కడ స్టీల్ ఫ్యాక్టరీ ఉన్నది, ఆ సోలార్ ఉన్నది, ఇవల్ల ఉన్నా కూడా ఇది మాత్రం డెవలప్ కావడం లేదు. నిధులు లేక, ఫండ్ లేకనే ఇప్పుడు డెవలప్ ఆగిపోయింది అని చెప్తున్నారు.
ఇక్కడికి వచ్చే సందర్శకుల కోసం గత ప్రభుత్వాలు పర్యాటక శాఖ ఆధ్వర్యంలో ప్రత్యేక గదులు, విశాలమైన రహదారులు, పిల్లల కోసం క్రీడా పరికరాలు ఏర్పాటు చేసింది. కొండల మధ్య వెలసిన చెరువుపై వంతెన నిర్మించింది. పనికిరాని ఇనుప వస్తువులతో తయారు చేసిన జంతువులు, పక్షుల ప్రతిమలు ఏర్పాటు చేసింది. రాతివనాలు పర్యాటకుల తాకిడితో నిత్యం కలకలలాడుతూ ఉండేవి.
గత తెలుగుదేశం ప్రభుత్వం మూడు కోట్లతో రాక్ గార్డెన్స్ను ఎంతగానో అభివృద్ధి చేసింది. వైకాపా ప్రభుత్వం ఐదేళ్ల హయాంలో కనీసం ఒక్క రూపాయి కూడా విదల్చలేదు. అభివృద్ధి మాట అటుంచితే నిర్వహణ కూడా పట్టించుకోలేదు. గదులు ఖాళీగా ఉంటున్నాయి. ఆదాయం భారీగా పడిపోయింది. విద్యుత్ దీపాలు పనిచేయటం లేదు. గార్డెన్ రూపుకోల్పోయింది. సాహస క్రీడలు అటకెక్కాయి. గతంలో పున్నమి ఫెస్టివల్ లాంటివి నిర్వహిస్తే గత ఐదేళ్లలో ఒక్కసారి కూడా అలాంటి ఉత్సవాలు నిర్వహించలేదు.
కర్నూలు జిల్లాలో ముఖ్యంగా రాక్ గార్డెన్ అంటేనే కర్నూలు జిల్లాకే మంచి పేరు పొందినది. పోయిన ప్రభుత్వాలు బాగానే మెయింటెనెన్స్ ఉండేది. ఇప్పుడు నిధులు లేక చాలా అసభ్యకరంగా మారిపోయింది. ఒకప్పుడు పిల్లలు ఆడుకోవడానికి వస్తే మిచ్చన్లు అంట ఇవంట పిల్లలకు ఆడుకోవడానికి బాగుండేది. ఇప్పుడు అన్నీ ఇరిగిపోయినాయి. దాని మెయింటెనెన్స్ లేక, ప్రభుత్వం నిధులు ఇవ్వక చాలా ఘోరంగా తయారైపోయింది. ఎవరంటే ఎవరు రావడము, మందు తాగనీకి వచ్చి ఇక్కడ సీసాలు పలగొట్టిపోవడము జరుగుతుంది.
అంతగా ఓల్డ్ పీపుల్ అయితే రారండి, యంగ్గా అడల్ట్స్గా అయితే వస్తారు. కానీ పైన మాత్రం ఇంత ఎండల్లో వచ్చినప్పుడు అంతా ఎక్కి వెళ్ళాలన్నప్పుడు దాహం వేస్తుంది కదా, నీళ్ళు పెడితే బాగుంటుంది. ఇంకా కొన్ని చోట్ల ఏమైనా డేంజర్ కాషన్ అలాంటి పెడితే, కొన్ని రాళ్ళు కదులుతున్నాయి కింద, అలాంటివి ఏమైనా పెడితే బాగుంటుంది.
ప్రస్తుతం పర్యాటకులు చాలా తక్కువగా వస్తున్నారు. త్వరలో ఏర్పాటు కాబోయే కొత్త ప్రభుత్వం రాతివనాలను అభివృద్ధి చేయాలని సందర్శకులు కోరుతున్నారు.